ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు అనేక రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ విషయాన్ని డాక్టర్ సమరం తెలియజేశారు. వీటితో పాటుగా జ్వరం, కాళ్ల నొప్పులు, డెంగ్యూ, మలేరియాతో పాటుగా చర్మ వ్యాధులు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. వీలైనంత పొడి ప్రదేశాల్లో ఉన్నట్లయితే కొంతవరకు కూడా ఉపశమనం ఉంటుందని చెప్తున్నారు డాక్టర్ సమరం. డాక్టర్ సమరంతో మా ప్రతినిధి కాంతి ఫేస్ టు ఫేస్.
విజయవాడలో గత 10 రోజులుగా ఏకదాటిగా వర్షం ఒకవైపు, మరొక వైపు గత 8 రోజులుగా నీళ్లలోనే వర్షంలో వరద బాధితులు ఒకవైపు. అయితే ప్రస్తుతం డాక్టర్స్ వద్దకు క్యూలు కడుతున్నారు. వరద బాధితులు కావచ్చు, అలాగే అనేక అనారోగ్య సమస్యలతోటి ప్రస్తుతం సఫర్ అవుతూ ఉన్నారు. అయితే గత 8 రోజులుగానే నీళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎట్లాంటి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది అనేది మనతో మాట్లాడడానికి డాక్టర్ సమరం ఉన్నారు మనతో. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అలాగే ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత 10 డేస్ నుంచి వర్షంలోనే ప్రస్తుతం విజయవాడ నానుతూ ఉంది. ఎట్లాంటి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది? అలాగే వరద బాధితులకి ఎట్లాంటి డిసీజెస్ వస్తాయి? అలాగే ఆల్రెడీ చాలామంది వైరల్ ఫీవర్స్ అలాంటి వాటితో బాధపడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఎట్లాంటి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది?
మీరు చెప్పింది కరెక్టే. ఇప్పుడు ఆల్రెడీ ఇది అసలు వరదలు రాకముందు మన విజయవాడలో వైరల్ ఫీవర్ చాలా ఎక్కువ ఉన్నాయి. చికెన్ గున్యా ఉంది, డెంగ్యూ ఫీవర్ ఉంది, టైఫాయిడ్ ఉంది, ఇవి చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా ఎక్కువగా ఉన్న టైంలో ఈ వర్షాలు వచ్చాయి. ఇప్పుడు మేము ఇప్పుడు మామూలుగా అయితే మీరు మామూలుగా ఎలాంటి వరదలు కానీ వర్షాలు కానీ బాగా ఎక్కువ ఉన్నప్పుడు సాధారణంగా వచ్చేదంటే జలుబుతో కూడినవి, అలాగే ఇలా దగ్గు ఎక్కువ ఉంటే లంగ్ ఇన్ఫెక్షన్స్ చాలా మామూలుగా ఈ చల్లగాలి వల్ల వర్షంలో తడడం వల్ల వాటి వల్ల లంగ్ ఇన్ఫెక్షన్స్ రావడం, సైనసైటిస్ రావడం, జలుబు చేయడం, తలనొప్పి రావడం, జ్వరం మాత్రం తప్పదు. పెద్ద దాంట్లో జ్వరం ఉంటుంది, జ్వరం చాలా ఇదిగా ఉంటారు అన్నమాట. అలా కొంతమందికి మంచి సరైన నీళ్లు తాకపోవడం వల్ల దాంతో వాంతులు అవడం, విరోచనాలు అవడం, అంటే మామూలు గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటాం, చాలా ఎక్కువగా ఉంటాయి గ్యాస్ట్రోఎంట్రైటిస్. కలరా లాంటివి అంత ఇదిగా ఉండకపోవచ్చు, కానీ మన ఇప్పుడు ప్రస్తుతానికి గ్యాస్ట్రోఎంట్రైటిస్ అనేది ఒక వాంతులు విరోచనాలు ఎక్కువగా ఉంటాయి. ఆకలి తగ్గిపోవడం, తల కామెర్లు లాంటి పచ్చ కామెర్లు, ఎందుకంటే పచ్చ కామెర్లు దగ్గర మామూలుగా మరి ఇవన్నీ నీటి కాలుష్యం వల్ల వచ్చేవన్నమాట మంచిగా. అలా మళ్ళీ టైఫాయిడ్ జ్వరం ఎక్కువ రావడం, ఇవన్నీ మామూలుగా వచ్చే జ్వరాలు. మనం ఎప్పుడైనా సరే ఏదైనా వర్షాకాలం కానీ వరదలు కానీ వచ్చేప్పుడు చూసేవి ఇలాంటివన్నీ నేను. కానీ ఇప్పుడు మన విచిత్రం ఏంటంటే అసలు ఈ వరదలు ఇవన్నీ తుఫాను రావడంతో దీనివల్ల ఏంటి చెప్పానంటే మరి బుడమేరు పంపుతో పడుతున్నాము. ఈ చాలా మంది 2-3 రోజులు అసలు ఫుడ్ లేకుండా ఉన్నారు. మేము వెళ్ళి చూస్తున్నాము, అసలు ఆహారం లేదు, 2-3 రోజులు ఫుడ్డే లేదు వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఒక బాగా నీరసం చెప్పి ఉన్నారు. దాంతో మరి ప్రతి వాళ్ళకి జ్వరాలు ఉన్నాయండి. ఎంతమందికి జ్వరాలు ఉన్నాయో, జలుబు, దగ్గు, ఛాతీలో నొప్పి నొప్పి అంటున్నారు వాళ్ళందరూ. వాళ్ళకి బ్రాంకైటిస్ లాంటివి దగ్గుతున్నారు, తెగ దగ్గుతున్నారు. ఇప్పుడు దగ్గు అంచేత ఇప్పుడు ఈ వచ్చిన బుడమేరు ముప్పులు కానివ్వండి, ఈ వర్షాల కాలం వల్ల వర్షాలు కానివ్వండి, అంటే బుడమేరు ముంపు లేని విజయవాడ ప్రాంతంలో కూడా చాలామంది సఫర్ అవుతారు. మేము రాకముందు హాస్పిటల్ బాగా జ్వరాలు వాళ్ళు వచ్చేవారు. ఇప్పుడు విచిత్రం ఏంటంటే మేము చూస్తుంటే, మేము చూసిన దాంట్లో ఈ అందరు నొప్పులు, ఇవన్నీ కండరాల నొప్పులు, ఒకటే కండరాల నొప్పి అంటారు. ఇది రాకముందు చికెన్ గుంజా బాగా ఉంది. జ్వరం వచ్చిన టైంలో చికెన్ గుంజా ఎక్కువ ఉంది. ఈ వర్షాలు రాకముందు చికెన్ గుంజా వాళ్ళు ఉన్నారు, డెంగ్యూ ఫీవర్ వాళ్ళు తగులుతున్నారు. వీళ్ళ చాలా జలుబు దగ్గు లేకుండా ఎవరు లేరు. మేము నిన్న విజయవాడలో క్యాంప్ పెట్టాం.
అంటే వరద ముంపులో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాటర్లోనే గత 10 రోజుల నుంచి నానుతున్న వారు ఉన్నారు. వాళ్ళకి ఎట్లాంటి అంటే అంటువ్యాధులు, స్కిన్ డిసీజెస్ లాంటివి కూడా వచ్చే అవకాశాలు?
వచ్చిన అదే చెప్తాను. అక్కడ చాలామంది మొలలు నీళ్ళలో ఉన్నారు, నీళ్ళల్లో ఉన్నారు. వాళ్ళకి మేము ఇప్పుడు చూస్తే వాళ్ళందరికీ చర్మ వ్యాధులు బాగా ఎక్కువ ఉన్నాయి. కొంత కాళ్ళు వాచిపోయాయండి, ఇంత ఇంత ఇదైపోయి. కొంతమందికి సెల్యులైటిస్ అని అంటాం, అంటే స్కిన్ కింద ఇన్ఫెక్షన్ ఉంది. అది నేను చాలా చెప్పాల్సిన సెల్యులైటిస్ అంతా. పైగా వాళ్ళు ఏంటంటే ఆ నడుస్తుంటే కింద గీసుకుపోయి చాలామందికి కాళ్ళ మీద గీతలే, ఆ గీతలతో ఇన్ఫెక్షన్స్ వచ్చేసే స్కిన్ ఇన్ఫెక్షన్ అంటే స్కిన్ మామూలుగా చర్మ వ్యాధులా కాదు, ఈ గీతలు గీసుకుపోవడం వల్ల మురికి నీరుతో అక్కడంతా ఇన్ఫెక్షన్. అందరి కాళ్ళు చాలామందికి చూసినాం, ఈ మోకాళ్ళ కింద గీసుకుపోయి దెబ్బలు తగిలి వాళ్ళందరూ స్కిన్ ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలామంది స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. మరి వాళ్ళు ఎంత జాగ్రత్త చూసినా కింద అంతా ఒక వైర్లు గీసుకుపోయాయి, కళ్ళు గుచ్చుకుపోయి, ముళ్ళు గుచ్చుకుపోయాయి, అలా ఉన్నాయి. అంటే కాళ్ళు బాగా ఉన్నాయి, చేతులు కూడా చేతులు చాలా ఫంగస్ ఇన్ఫెక్షన్ బాగా వచ్చేసింది. ఫంగస్ బాగా దురద పుడుతుంది, బాగా ఫంగస్లా కూడా అయిపోయాయి. చేతులంతా నీళ్ళల్లో ఉన్నారు కనుక అందులో దాదాపు 5 రోజులు నీళ్ళల్లో ఉన్నారు. ఇప్పుడు కూడా కొన్ని నడుస్తున్నారు. ఇప్పుడు మోకాళ్ళు లోతు మళ్ళీ నీళ్ళల్లో ఉండేటికల్లా ఆ చర్మం అంతా అనారోగ్యంగా తయారైపోయింది. జ్వరం ఉంది, చర్మవ్యాధి ఉంది, కాళ్ళు వాచిపోయి ఇంత ఇంత వాచిపోయింది కొంతమంది. అందులో పెద్దవాళ్ళు అయితే మాత్రం వాళ్ళు న్యాచురల్గానే కాళ్ళు కింద పెట్టి కూర్చుంటే వాపు వస్తుంది పెద్దవాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు మరీ వాచిపోయి పాదాలు ఇంత ఇంత లావు ఉన్నాయి కొంతమందికి. చాలా ఏమైపోతాయో పాదాలు అన్నట్టుగా అనిపిస్తుంది అన్నమాట. అది ఇప్పుడు మేము ఇవన్నీ చూసిన అంచేత వీళ్ళకి చర్మ వ్యాధి వినట్లు చర్మ వ్యాధులు ఉంటాయి, టైఫాయిడ్ ఉంటుంది. ఇప్పుడు మేము ఆరోగ్య కార్యకర్తలని వాళ్ళకి మందులు ఇచ్చి పంపిద్దాం. ప్రతి చోటకి మా వెళ్ళిపోవడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళందరికీ పారాసిటమాల్ చేయడం, వాళ్ళకి జలుబు ఉంది, వాళ్ళకి జలుబుకు మందులు ఇవ్వడం, తలనొప్పికి మందులు ఇవ్వడం, అలాగే స్కిన్ కేర్ గురించి అందరికీ చెప్పదలుచుకున్నాం. బాగా చెప్పి వాళ్ళు శుభ్రంగా కడిగి అక్కడ ఒక యాంటీబయాటిక్ రాసిన యాంటీబయాటిక్ వాళ్ళకి అందరికీ యాంటీబయాటిక్ అవసరం వస్తుంది, వాళ్ళకి యాంటీబయాటిక్ ఇవ్వడం, ఇవన్నీ ఇంకా మేము మళ్ళీ తెలుసుకున్నాం. ఇక ఇప్పుడు ఇంకా క్యాంపులు, పెద్ద క్యాంపులు పెడతాం, కానీ మా ఆరోగ్య కార్యకర్తలు మాత్రం మేము రెగ్యులర్గా అన్ని చోట్లకి, ఈ అందులో ముఖ్యంగా ఎక్కడైతే నీళ్ళల్లో మునిగిపోయి ఉన్నారో అవన్నీ అన్ని చోట్లకి పంపించేయాలి. ఇది మా ముందు రేపటి చేయబోయే ప్రణాళిక. ఇది రేపు మేము బాంబే కాలనీలో కూడా క్యాంప్ పెట్టాలనుకుంటున్నాం. వెళ్ళి చూసి అక్కడి నుంచి మాత్రం రోజు మాత్రం ఆరోగ్య కార్యకర్తలు ఉదయం సాయంత్రం దాకా పంపించి అందరికీ సేవలు అందించాలనుకుంటున్నాం.
ఇది ఏదైతే వరద ముంపులో ఉన్నటువంటి వారి పరిస్థితి, రెడ్ క్రాస్ తరపున సేవలు అందించడానికి ఒక వైద్యుడిగా నేను వెళ్ళినప్పుడు అనేక రకాలైన ప్రాబ్లమ్స్ని చూశాను. కేవలం జలుబు, జ్వరము, దగ్గు ఇటువంటివి మాత్రమే కాకుండా స్కిన్ డిసీజెస్ ఏవైతే వాళ్ళు నిత్యం నీళ్ళల్లోనే ఉండడం వల్ల కాళ్ళకి చేతులకి బాగా ఆ వాటర్ అనేది కంటామినేటెడ్ వాటర్లో ఉండడం వల్ల బాగా స్కిన్ డిసీజెస్ వచ్చాయి. ఆ గీసుకుపోయి లోపలికి ఆ ఇన్ఫెక్షన్ అంతా వెళ్ళడం వల్ల కాళ్ళు వాసిపోయిన పరిస్థితుల్లో చాలామంది ఉన్నారని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు వాటర్ తగ్గిన తర్వాత కూడా స్కిన్ కేర్ అనేది చాలా తీసుకోవాల్సి ఉంటుంది. చాలా వరకు కూడా గత 8 రోజులుగా నీళ్ళలోనే ఉండడము, నానిపోయి ఉన్నాయి కాబట్టి పూర్తిగా వాటికి స్కిన్ కేర్ కోసం స్పెషల్గా లోషన్స్ అప్లై చేసుకుని పొడి వాతావరణంలో ఉండడము, అలాగే ఈ మెడికేషన్ అనేది జ్వరాలు, జలుబులు, దగ్గులు వీటిలన్నిటికీ ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించి మెడికేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి డాక్టర్ సమరం చెప్తున్నారు. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, Vijayawada.